Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటనుకుంటున్నారా? వెజ్ కమ్ నాన్ వెజ్ అండి. అదేంటి ఇది మా ఇంట్లో రాత్రి మిగిలిపోయిన గోంగూర అండి. పడే పడేయడం ఎందుకు, ఏమైనా ట్రై చేద్దామా అని వెరైటీగా ఆలోచించాను. ఇంట్లో రొయ్యలు కూడా ఉన్నాయి, ఎండు రొయ్యలు అండి. రెండు కలిపి చేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచించాను. దీంట్లోకి మనం ఈ రెసిపీకి కావాల్సింది ఒక మూడు ఆనియన్స్, మూడు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వేస్ట్గా పడేయడం ఎందుకండి, ఇలా కొంచెం డిఫరెంట్గా ఏదైనా చేస్తే ఇంకొంచెం టేస్టీగా తినచ్చు కదా, అందుకనే ఇలా కొత్తగా ట్రై చేశాను. చాలా సింపుల్ రెసిపీ అండి, మనకి పెద్ద ప్రాసెస్ కూడా ఏమి అనిపించదు. ఆనియన్స్ కొంచెము, దీంట్లో మసాలా కూడా ఏమి యాడ్ చేయట్లేదండి. జస్ట్ మనము కర్రీ ఎలా చేసుకుంటాం అలా చేసుకోవడమే. ఫస్ట్ ఆయిల్లో ఆనియన్స్ బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. రాత్రి మిగిలిపోయిన గోంగూర అండి, అది కూడా సాటర్డే తిన్నాము. ఇంకా సండే కూడా ఏం తింటామా, పడేద్దామా, వేస్ట్ చేయడం ఎందుకు అనిపించి ఇలా కొత్తగా ఉంటుంది కదా ఇలా ట్రై చేశానండి. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ యాడ్ చేసుకోవాలి. టమాటోస్లో కల్లుప్పు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుంటే మనకి ఇలా కొంచెం వాటర్ వచ్చి ఆయిల్ పైకి తేలుతుందండి. ఎప్పుడైనా టమాటాలు ఆనియన్స్ మగ్గాలంటే కల్లుప్పు వేస్తే బాగా తొందరగా మగ్గిపోతాయండి. ఇలా బాగా ఆనియన్స్ టమాటోస్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం కూడా మనకి ఉప్పు కారం తక్కువే పడుతుందండి, ఎందుకంటే ఎలాగో మనం గోంగూర పచ్చడిలో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి సో అంతగా పట్టదు. చూసి యాడ్ చేసుకోండి. మీకు మెజర్మెంట్ చెప్పట్లేదు, ఎందుకంటే కొంతమంది కారం ఎక్కువ తక్కువ తింటారు కదా. అలా కారం యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఎండు రొయ్యల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ ఎండు రొయ్యల్లో ఇసుక ఉంటుందండి. వీటిని కొంచెము ముందే ప్యాన్లో లైట్గా ఫ్రై చేసుకొని వాటర్లో బాగా కడుక్కోవాలండి ఒక టూ త్రీ టైమ్స్, లేదంటే మనకి కర్రీ కూడా ఇసుక ఇసుకగా అనిపిస్తుంది. సో ఫస్ట్ అది చేయండి, నేను ఆ వీడియో తీయలేదు చూపించడానికి. తర్వాత అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనకి మిగిలిపోయిన గోంగూర ఉంది కదండి, దాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కొంచెము ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా తినేస్తారు. రొయ్యల ముక్కలు ఉంటాయి కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి. అయ్యో ఏదో ప్రాసెస్ ఎందుకు మనం పడేద్దాంలే అని అనుకోకండి. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకేముంది, లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని మనము అన్నంతో కలిపి తినేస్తే వేడి వేడి గోంగూర ఎండు రొయ్యల కూర రెడీ అండి. Thanks for watching అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.